Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఈ శుభ్రంగా కడిగి తుడిసి ఆరబెట్టానండి. 2 గంటల సేపు ఆరబెట్టాను చెమ్మ లేకుండా. ఇవి పొళ్ళు కాదు, అంత దూరగా పచ్చికాయలు కాదు, దూరగా ఉన్నాయి కాయలు ఇవి. ఇప్పుడు మనము ఇవి కోసేసుకున్నాం. మనకి ఊరగాయ ఊరాలంటే కొద్ది రోజులు టైం పడుతుంది కదా, వారం 10 రోజులన్నా పడుతుంది కదా. అట్లేకుండా మీకు చిన్న చిట్కా చూపిస్తాను నేను. తొందరగా ఊరిపోయే ఊరగాయ ఇది. 2 రోజులకే ఊరిపోతుందండి ఊరగాయ ఈ స్టైల్లో చేస్తే. ఒక బద్ద 4 బద్దలుగా కోస్తున్నాను నేను. మీకు చిన్నవి కావాలన్నా కోసుకోవచ్చు, పెద్దవి కావాలన్నా పొడవుగా అయినా కోసుకోవచ్చు. నేనైతే ఇట్లనే కోస్తాను. కొంతమంది పొడవుగా కోసుకుంటారు, కానీ నేనైతే ఈ విధంగానే కోస్తాను. అయితే కోసేసుకోవాలా నిమ్మకాయలన్నీ. ఒక 20 కాయలు తీసుకున్నాను నేను. కోసేసుకొని ఇందులో ఒక గిన్నెలో వేసేసుకున్నాం. మనము కొంతమంది పులుసు తీసుకుంటారు సపరేట్గా, ఆ పులుసు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదండి. 10 నిమ్మకాయల దాకా పులుసు పిండి పక్కన పెట్టుకుంటారు. కానీ నేను చేసిన ప్రాసెస్లో అయితే పులుసు దీపలే ఏం అవసరం లేదు. దీనికి వచ్చిన పులుసు కూడా ఇందులోనే పోసేద్దాం. నిమ్మ పులుసు పిండి పోస్తారండి, సింపుల్గా అయిపోయేది ఇది. కాయలకి ఈ కప్పు నిండా పోస్తున్నాను. కప్పు నిండా కూడా లేదు, ముక్కాలు కప్పు ఉంటుంది. ఉప్పు కల్లుప్పు వేస్తున్నాను, కొంచెము పసుపు వేసుకున్నాం, 1 టేబుల్ స్పూను పసుపు. ముక్కలకు పట్టేలాగా బాగా ఇట్లా కలుపుకోవాలి ఈ విధంగా. ఇట్లా అంటే నిమ్మకాయలు అన్నిటికి కూడా ఈ దబ్బలకి అన్నిటికి కూడా ఈ విధంగా అయితే పడుతుంది పసుపు ఉప్పు. ఉప్పు సరిపోకపోతే సాల్ట్ మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. నేను ఈ కప్పు నిండా అయితే వేసాను, ముక్కాలు కప్పు వేసాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని గొబ్బు గొబ్బ అంటే చాలు, ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాం. మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకున్నామండి. 2 నిమిషాలు ఉడికించుకున్నాం. ఇది ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత మనం బాగా చల్లారినాక బాటిల్ వేసుకోవాలి. చూడండి, బద్ద కూడా మీకు ఇట్లా అంటే మెత్తగా వచ్చేస్తుంది. 2 రోజుల తర్వాత పోపు పెట్టుకున్నాం. వాటర్ ఏమి వేయలేదండి. ఇంత గ్రేవీ ఉందనుకుంటున్నారేమో, వాటర్ ఏమి వేయలేదు. దీనికి ఉన్న పులుసే బాగా వచ్చేస్తుంది నిమ్మ పులుసు. ఇట్లా ఉడకబెట్టుకుంటే చాలా తొందరగా ఊరగాయ అయిపోతుంది.
నిమ్మకాయతో పులుసు పిండాల్సిన అవసరం లేకుండా ఉంటుందని ఈ విధంగా చేశాను. ఒకరు వెడల్పాటి డబ్బాయిలోనే వేసుకోవాలి, ఎందుకంటే ఈ 2 రోజులు గెరిటితో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలా. చెమ్మ అయితే తగలనీయకూడదు, చెమ్మ తగలకుంటూ ఉండాలా, పాడవకుంటుంటుంది ఊరగాయ. 2 రోజుల తర్వాత చూపిస్తున్నానండి మీకు ఇది ఊరగాయని. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఈ 2 రోజులు కూడా నేను గెరిటితో కలుపుతూనే ఉండాలా. కలుపుతూనే ఉండాలంటే అదే పనిగా కాదు, రోజుకు ఒకసారన్నా మూత తీసుకొని కలుపుకొని పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చింది. తొందరగా కూడా ఊరిపోయింది కదా, మనకి కలర్ కూడా చేంజ్ అయ్యింది చూడండి. ఇదంతా కూడా ఒక బౌల్లో పోసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. ఎక్కువ గ్రేవీ ఉన్నట్టుండింది కదండి మీకు చూపించినప్పుడు, నేను ఉడకబెట్టినప్పుడు. ఇప్పుడు చూడండి, ఈ గ్రేవీ ఈ చిక్కులకి సరిపోయింది. ఇచ్చి బాండిల్ పెట్టి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉంటాయి ఇవి మెంతులు. కొంచెము దోరగా ఫ్రై చేసుకున్నాం. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి మెంతులు అనేటివి. చూడండి, కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఆవాలు ఇందులో పోసేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకున్నాము. ఆవాలు ఒక 50 గ్రాములు ఉంటాయండి. తక్కువ ఊరగాయ కాబట్టి కొంచెం వేసాను. 50 గ్రాములు కూడా ఉండవు, ఇంకా తక్కువే ఉంటాయి. ఇవి కూడా కొంచెం బాగా దోరగా ఫ్రై చేసుకోవాలా. ఆవాలు చిట్టపట అనేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చిట్టపట అంటున్నాయి చూడండి ఆవాలు. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకున్నాం. ఇవి మనం ఫ్రై చేసుకున్నాం కదా, బాగా చల్లారినాక మిక్సీ చేసుకోవాలి. నాకైతే బాగా చల్లారాయి, మిక్సీ చేస్తున్నాను. అయితే మెంతులు ఆవాలు అన్నీ కూడా ఫ్రై చేసుకున్నట్టు మిక్సీ మెత్తగా పట్టాను. ఇది కారము 50 గ్రాములు ఉంటుందండి కారం అనేది. ఈ కారం ఇందులో పోసేసుకొని మనము మిక్సీ పట్టుకున్నాం కదా, మెంతి పొడి ఆవాలు అన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాము, ఇది కూడా ఇందులో పోసేసుకోవాలా. కారము అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి దీనికి ఊరగాయకి, నిమ్మకాయ ఊరగాయకి. ఈ విధంగా అయితే బాగా ఈ ఊరగాయకి పట్టేలాగా బాగా కలుపుకోవాలా. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకున్నాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఈ ఆవాలు మెంతులు ఫ్రై చేసి వేసాము కదా, గుమ్మగుమ్మలాడుతుంది వాసన అయితే. బాండిల్ పెట్టి బాండిల్ బాగా హీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నామండి పోపుకి. ఆయిల్ వచ్చి ఒక పావు కేజీ ఉంటుంది. ఆవాలు 2 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఆవాలు ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాతే వేయాలా. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి 7-8 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాయి. ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఎల్లుల్లిపాయ పొట్టు ఒలుచుకున్న ఎల్లుల్లిపాయలు ఇందులో వేసేసుకోవాలా.
ఇంగువ అండి 1 టేబుల్ స్పూన్ ఉంటుంది. ఇంగువ వేస్తేనే ఊరగాయకి మంచి స్మెల్ అనేది వస్తుంది, సూపర్గా ఉంటుంది. కూడా ఆయిల్ బాగా చల్లగా వచ్చి అలా అప్పుడే మనము ఊరగాయలో పోసుకోవాలా, లేకపోతే ఊరగాయ అనేది పాడైపోతుంది. వేడి నూనె కానీ పోస్తే బాగా చల్లారిపోవాలా, ఆయిల్ అనేది చల్లగా వచ్చేయాల. పోపు బాగా చల్లారింది, ఆయిల్ కూడా బాగా చల్లగా వచ్చేసింది. అప్పుడు ఇందులో పోసేసుకొని పోసుకోవాలండి. మనము అప్పటికప్పటికే ఊరగాయ కావాలంటే 2 రోజుల ముందే మనము ఇట్లా నేను చేసిన ప్రాసెస్లో చేస్తే 2 రోజులకే ఊరగాయ అనేది బాగా కూడా ఊరిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఇది భలే టేస్ట్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మామూలుగా ఊరగాయ పెట్టాలంటే మనము కనీసము ఒక 10 రోజులన్నా పడుతుంది ఊరాలంటే, బద్ద ఇంకా ఎక్కువ కూడా పడుతుందండి. ఇది తొందరగానే అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. పోయింది. మనము జాడీ ఉన్న జాడీలైనా గాజు సీసాలైనా ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే 1 సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా బాగుందండి. మనం మామూలుగా పెట్టుకునే ఊరగాయ కంటే ఇట్లా చేసుకునే ఊరగాయ చాలా టేస్ట్ ఉంది, సూపర్గా ఉంది. మా పిల్లలు కూడా సూపర్గా ఉందని చాలా ఇష్టంగా తింటున్నారు. ఇట్లా గ్లాస్ సీసాలో పెట్టుకొని మనము పెట్టుకుంటే 1 సంవత్సరం ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ అండి చేయండి, షేర్ చేయండి. Thank you అండి.